ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో గంజాయి అక్రమ రవాణా విక్రయాలపై ఉక్కు పాదమును వెంకటగిరి సిఐ ఏవి రమణ పెట్టారు వెంకటగిరి సిఐ గా ఏవి రమణ బాధ్యతలు చేపట్టిన వెంటనే ముందుగా వెంకటగిరిలో ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడంతో పాటు యూటీజింగ్ పై ప్రత్యేక దృష్టిని సారించారు ఇప్పుడు గంజాయిని పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు ప్రత్యేక దృష్టిని వెంకటగిరి సిఐ ఏవి రమణ సారిస్తున్నారు మూడు కేజీల గంజాయిని పట్టుకోవడంతో పాటు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టడంతో పాటు కేసు నమోదు చేశారు ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ రమణయ్యతో పాటు పోలీసులు ఉన్నారు నా పేరు ఏవి రమణ సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ వెంకటగిరి నిన్నటి తేదీ అంటే ఏడో తారీఖు రాత్రి తొమ్మిదిన్నర సమయంలో కృష్ణా ఎక్స్ప్రెస్ విజయవాడలో ఎక్కేసి ఇక్కడ మన వెంకటగిరి రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా ఒక వ్యక్తి దిగాడు అతని బేగు చేతిలో ఒక బ్యాగ్ అనేది ఉంది అతను అనుమానాస్పదంగా తచ్చాడుతుండగా మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు అతను ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళడానికి ఆటో కోసం అదే బస్సులో వెళ్దామని చెప్పేసి అక్కడి నుంచి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ ఈ మేరకు మాకు వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ గారు మేమంతా కూడా స్టాప్తోని మేము అక్కడికి వెళ్ళడం జరిగింది ఇమ్మీడియట్గా మేము మమ్మల్ని చూసినటువంటి ఆ వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే రాత్రి తొమ్మిదిన్నర సమయంలో అతన్ని పట్టుకోవడం జరిగింది అతన్ని మేము ఇంట్రాగేషన్ చేస్తే అతని పేరు గోపీనాథ్ నరసింహరాజు అని చెప్పేసి ఇతను బెంగళూరుకి చెందిన వ్యక్తి అనమాట ఇతను గతంలో కూడా కేసుల్లో ఉన్నాడు ఇతను గాంజాయి తీసుకొచ్చి అమ్మి సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు గతంలో కూడా కేసులు ఉన్నాయి జైలుకి వెళ్ళి వచ్చాడు ఇతను బెంగళూరులో కూడా అటువంటి వ్యక్తిని మేము పట్టుకోవడం జరిగింది ఆ వ్యక్తిని పట్టుకొని మేము మీడియేటర్ల సమక్షంలో అతని జేబులో ఉన్నటువంటి అతను సంచిలో ఉన్నటువంటి ప్యాకెట్స్ని వెరిఫై చేస్తే మూడు ప్యాకెట్స్ ఉన్నాయి ఒక ప్యాకెట్లో వచ్చేసి ఒక కేజీ రెండు వందల యాభై గ్రాములు మరొక ప్యాకెట్లో ఒక కేజీ రెండు వందల యాభై గ్రాములు మరొక ప్యాకెట్లో ఐదు వందల గ్రాములు మొత్తం కూడా మూడు కేజీల గాంజాని మనం వాటి దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది అలాగే ఒక సెల్ ఫోన్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది అవన్నీ తీసుకొని ప్రాపర్గా తీసుకొచ్చాము మనకి ఈ ఈ వెంకటగిరిలో కానీ లేదా ఇంత చుట్టుపక్కల కూడా ఎవరన్నా ఉన్నారా లేదా అని దాని మీద కూడా మేము పూర్తి స్థాయిలో విచారణ అనేది చేస్తూ ఉన్నాము అటు వ్యక్తిని ఈరోజు మనం రిమాండ్కి పంపించడానికి మేము అన్ని కూడా సన్నాహాలు చేశాము ఎవరైనా సరే చెడు యువత చెడుదారు బట్టి ఈ యొక్క గాంజ అమ్మటానికి కానీ వాడటానికి కానీ లేదా ఏ రకంగా వాళ్ళ దగ్గర ఉంచుకున్నా కూడా వారి పట్ల పోలీస్ శాఖ తరఫున ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడ భూమి అని చెప్పేసి అట్టి వారికి పోలీసు వారి హెచ్చరికగా వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాము ఫ్యూచర్లో కూడా ఇటువంటి వాటి మీద మేము రైడ్స్ చేస్తూనే ఉంటాం కంటిన్యూగా ఇది వాటి విలువ వచ్చేసి సుమారు ముప్పై మూడు వేల రూపాయలు విలువ అనమాట అతను ప్రత్యేకంగా మనకి ఒరిస్సా బార్డర్కి వెళ్ళేసి ఒక్కొక్క కేజీని రెండు వేల రూపాయలకి అతను కొనుగోలు చేసి ఇక్కడికి వచ్చేసి తిరుపతి కానీ లేకపోతే బెంగళూరు కానీ చెన్నై కానీ చుట్టుపక్కల వెళ్ళేసి అతను దీన్ని అమ్ముతూ ఉంటాడు అది ఒక్కొక్క కేజీ అతను సుమారు పదకొండు వేల నుంచి పదిహేను వేల మధ్యలో అమ్ముతూ ఉంటాడు అన్నమాట చిన్న చిన్న ప్యాకెట్ రూపంలో పాంచుకొని వాటిని అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఒక చోటనే అమ్మకుండా అతను ర్యాండమ్గా సిటీస్ కానీ టౌన్స్ కానీ వెళ్తూ ఉంటాడు అనేసి మనకి మనకున్నటువంటి సమాచారం యొక్క పూర్తి డీటెయిల్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది భవిష్యత్తులో అతని మీద కూడా కేసు ప్రత్యేకంగా నిఘా కూడా పెడతాం మనం ఇంకా వేరే సమాచారాలు కూడా మేము దాని మీద ఇటువంటి వ్యక్తుల మీద కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా మనం పెట్టడం జరిగింది ఒకరికి ఇతని యొక్క ఫార్వర్డ్ కానీ బ్యాక్వర్డ్ కానీ లింక్స్ కోసం కూడా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం ట్రైన్ దిగిపోయినాడు అతను ఏదో ఏ ఏ స్టేషన్ అనేది కూడా అతనికి ఐడియా లేదు ఇక్కడ ఒక ట్రైన్ ఆగినప్పుడు ఇక్కడ రాత్రి తొమ్మిదిన్నర ఆ సమయంలో దిగి ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నాడు తిరుపతి వెళ్ళాలంటే బస్ స్టాండ్కి రావాలని చెప్పేసి అక్కడ ఆటో వాళ్ళతోని మాట్లాడుతూ ఉండగా మనకు వచ్చినటువంటి సమాచారం లేదు అంటే ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తి యొక్క వివరాలు కూడా మేము ఇప్పుడు చెప్పడానికి వైర్గతం అనేది చేయము కానీ మనకున్నటువంటి అక్కడ ఇన్ఫార్మెంట్స్ని సెటప్ చేసుకోవడంతో వాళ్ళు ఇమ్మీడియట్గా నాకు